యాక్చువల్ గా వివిధ ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, ఒపీనియన్ పోల్స్ కావచ్చు, మహబూబ్ నగర్ కి సంబంధించి ఒక క్రిస్టల్ క్లియర్ గా చెప్పిన పరిస్థితి. నెక్ టు నెక్ మహబూబ్ నగర్ లో ఉంటుంది. మహబూబ్ నగర్ లో డీకే అరుణకి వంశీచంద్ రెడ్డికి నెక్ టు నెక్ ఉంటుంది. అనుకుంటున్న విధంగానే ఫస్ట్ రౌండ్ వచ్చేటప్పటికి ఫలితము డీకే అరుణకి అనుకూలంగా ఉన్నా కూడా ఫలితం ఓవరాల్ గా చూస్తే అనాలిసిస్ చేస్తే నెక్ టు నెక్ ఉందని చెప్పొచ్చు. డీకే అరుణ ఫస్ట్ రౌండ్ ముగిసేటప్పటికి మహబూబ్ నగర్ లోక్సభకు సంబంధించి డీకే అరుణ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఏడు ఓట్లు వచ్చాయి. వంశీచంద్రెడ్డికి ఇరవై ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఓట్లు, శ్రీనివాసరెడ్డికి తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు. ఇక్కడ శ్రీనివాసరెడ్డి బి బీఆర్ఎస్ అభ్యర్థి, ఆయన సిట్టింగు అయితే చాలా దూరంగా థర్డ్ ప్లేస్ లో ఆ ఉన్న పరిస్థితి. శ్రీనివాసరెడ్డి డిపాజిట్ కూడా వస్తుందా రాదా అని చెప్పలేం. ఫస్ట్ రౌండ్ కి సంబంధించి డీకే అరుణ ఆధిక్యంలో ఉన్నారు, ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఓవరాల్ గా బీజేపీ హవానే తెలంగాణ లోక్సభకు సంబంధించి కొనసాగుతోంది. ఇది
రైట్, మనం బ్రేకింగ్ న్యూస్ చూడొచ్చు. పిఠాపురంలో నాలుగో రౌండ్ ముగిసేసరికి పంతొమ్మిది వేల ఓట్ల.